హలో హాయ్ ఫ్రెండ్స్, మేము వీరభద్రవరం వచ్చాము. లోడింగ్ జరుగుతుంది ఇప్పుడు. రెండు బకెట్లు పడ్డాయి చూడండి. చాలా లైన్ ఉంది, క్రౌడ్ అక్కడి వరకు లైన్, బండ్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు లోడింగ్ స్టార్ట్ అయింది, మూడో బకెట్ పడుతుంది. తర్వాత నేను ఇక బయలుదేరుతా లోడ్ అయినాక. చూడండి ఫ్రెండ్స్, ఇసుక ఇక్కడ నుంచి హైదరాబాద్కి తరలిస్తాం. ముప్పై టన్నులు వస్తాడు. ఈ టచ్తోని ఇటు ముప్పై టన్నులు ఇసుక పడుతుంది. లైన్ క్యూ, ఇవన్నీ క్యూ ఉంది, ఇంత క్యూ ఉంది. ఇవన్నీ బండ్లు తర్వాత లోడ్ అయిన తర్వాత మళ్ళీ రోడ్డు మిక్కిలి బండ్లు వస్తాయి. చూడండి, ఇది సన్న ఇసుక. ఇది వాగు మొత్తం భద్రాచలం వాగు. అటు కొంచెం ముందు పోతే పాపికొండలు ఉంటాయి. ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్తే పాపికొండలు వస్తాయి. ఇక్కడ ఇసుక ఇసుక వచ్చి వాగులోకి వెళ్ళి ఇసుక ఇసుక వచ్చి ఇక్కడ డంప్ చేస్తారు. డంప్ చేసుకుంటా ఇట్లా లోడ్ చేస్తారు ఫ్రెండ్స్. మూడు మిషన్లు లోడ్ అవుతున్నాయి. టాటా ఒకటి, రెండు టాటా, ఇది ఇంకోటి. లోడ్ అయిన తర్వాత బయలుదేరడమే. ఎనిమిదో తొమ్మిదో బకెట్లు వేసిండు. ఎంత తెల్లగా ఉంది చూడండి ఇసుక, పాండ్స్ పౌడర్ అన్నట్టుంది. అన్నం లేదు, ఏం లేదు. ఇక్కడ వస్తే ఏం దొరకదు. అవి కర్రెగుట్టలు ఫ్రెండ్స్, అక్కడ కనిపించేటి కర్రెగుట్టలు. అన్నలు లక్ష రేట్లు మొనక కాల్పులు జరుపుకున్నారు కదా, అవి కర్రెగుట్టలు. అవే హిడ్మా బిడ్మా అనుకుంటా అన్ని తిరిగారు కదా, అదే కర్రెగుట్టలు. అక్కడ కనిపించేటి అన్నీ అవే కర్రెగుట్టలు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది, లోడ్ అయిపోయింది. ఇంకొక రెండు బకెట్లు ఏమి వేస్తాడు అనుకుంటా. తర్వాత రోడ్డు మీదకి వెళ్ళి లేబర్ పట్ట కట్టించుకోవాలి. లేబర్ పట్ట కట్టించుకున్న తర్వాత కాంట పెట్టుకొని వేబిల్ తీసుకొని కాంట చీటీ తీసుకొని బయలుదేరాలి. ఇది కూడా బండి ఫ్రెండ్స్, ఇది తిరుపతి రెడ్డి బండి, సిద్దిపేటది. అయిపోయింది. ముండ కొడుకు లోడ్ వేసేసాడు. అల్లుసే రుబాబు వేస్తున్నాడు ఆపరేటర్ వాడు. ఓకే పోలా, ఓకే రైట్, అయిపోయింది, పోతున్నాం. బాయ్ అబ్బో, బయలుదేరిన లోడ్ అయింది, బాయ్.
ఫస్ట్ గేర్ వేసాను ఫ్రెండ్స్, బండి మూవ్ అవుతుంది. అది మన బండి సిద్దిపేట బండి, అది ఆ లోడ్ అవుతుంది. అది ఇప్పుడు మన బండి లోడ్ అయింది, వెళ్తున్నాం. ఈ టిప్పర్లు లోడ్ వేసుకొని వచ్చి ఇక్కడ డంప్ చేస్తారు. ఈ డంప్ వేసుకొచ్చిన తర్వాత మనం ఇక్కడికి డంపింగ్ కాడికి వెళ్ళి వెళ్తాం. ఎందుకంటే వాళ్ళకి బండ్లు పోయినాక బయటికి రావు కాబట్టి అవి డబల్ హౌసింగ్ బండ్లు, ఇవి సింగిల్ హౌసింగ్ లారీలు కాబట్టి ఇక అవి వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ పోసిన కొద్దీ మనం తీసుకొని వస్తాము. ఈడ కూడా కొన్ని టిప్పర్లు ఉన్నాయి చూడండి. అయ్యా బ్రో హాయ్ అప్పు, హాయ్ హాయ్ అప్పు, వీడియో ఎత్తున్నా. ఏదో గొడవ పెట్టుకుంటున్నా అన్న, ఫుల్ ఫైరింగ్ అవుతుంది మిషన్ కాడికి. ఎందుకో ఆడ డబ్బులు బాగా డిమాండ్ చేస్తున్నారు మిషన్ ఆపరేటర్లు, అందుకనే అక్కడ గొడవ జరుగుతుంది. అన్నకేమో గొడవ పెట్టుకుంటుండు. ఇది వీరభద్రవరం కోరికి వచ్చిన అన్న, అందరు చూడండి ఈ కోరి. ఇక్కడ ఒక మిషన్ అయిపోయింది, అయ్యో లోడ్ అయింది. పొద్దునుండి ఏం తినలే, పొద్దున దోశ అయిన వచ్చిన వెంకటాపూర్లో, ఇంకా తర్వాత ఆకలి అవుతుంది. ఇక ఆకలి కూడా డైట్ తక్కువ వేస్తున్నా. అబ్బబ్బబ్బ బూసికే పడుతుంది మీదికి వెళ్ళి, చాలా ఘోరం. ఇయ్యో ఇది నడి వాగులోకి వెళ్ళి తోవేసారు, చాలా గ్రేట్ అసలు ఇది. ఆ వాటర్ మధ్యలోకి వెళ్ళి తోవేసారు. అసలు వాటర్ బాగా వస్తే మళ్ళీ ఫ్లో అయితే మళ్ళీ బంద్ అయిపోతుంది, మళ్ళీ క్వారీ బంద్ అయిపోతుంది, మళ్ళీ చాలా డోలు అవుతుంది. అక్కడ బాతులు ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడ వాగులో బాతులు ఈతు ఈదుతున్నాయి చూడండి. బాతులు ఈతులు కదా వచ్చేసిన. మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు బయట, వాళ్ళు అన్నం వండిరట, నాకు ఆకలి అవుతుంది. వాళ్ళు అంజి బిఎస్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్నం వండితే కొంచెం అన్నం తినాలి. పోయి తిన్నాక ఏడికైతే ఆడికే గేర్ పెట్టినామంటే మళ్ళీ ఉరుకుడే. ఇగో ఇప్పుడు సెకండ్ గేర్ వేసాను, పోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా ఎంతో బాగుంది. ఇది పిల్ల కాలువ అన్నట్టు. ఆ దాని ఇంతకుముందు ఫస్ట్ చూపించింది తల్లి కాలువ, ఇది జస్ట్ పిల్ల కాలువ అన్నట్టు. ఇప్పుడు ఈ గడ్డ బండి ఎక్కది. ఇక మళ్ళీ నేను ఏమేస్తున్నా, ఫస్ట్ గేర్ వేసుకుంటున్నా. అందుకనే ఫస్ట్ గేర్ వేసుకుంటే నిమ్మలంగా పోతుంది, ఇక ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా, మెల్లగా పోదాం. ఓకేనా, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు కొత్త కొత్తగా ఇస్తున్నా యూట్యూబ్లో వీడియోలు, ఎలా తీయనో తెలియదు అసలు. మనకి ఎడిటింగ్ అనేది రాదు అసలు. యూట్యూబ్లో ఎట్లా బ్లాగ్స్ తీయాలి అనే ఐడియా లేదు, కొంచెం కూడా ఐడియా లేదు. అందరూ ట్రై చేయమన్నారు, ట్రై చేస్తే ట్రై చేస్తున్నా. కొంచెం ఆదరించండి నన్ను, చూడండి నా నేను ఎట్లా ఫస్ట్ ఫస్ట్ టైం ఇస్తున్నా. కొత్త కొత్త అంత మనకి ఎడిటింగ్ రాదు, ఏం రాదు, ఏదో వాళ్ళు వీళ్ళు అంటే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్.